మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. లోకంలో నియమాలు చాలా స్థిరమైనవి, బలమైనవి. ప్రకృతిలో ఏ తప్పు జరగదు. తప్పులన్నీ మానవాళి చేస్తుంటారు, నేర్చుకుంటాం కూడా. మనం లోకంలో వ్యవసాయం చేసే రైతులను చూస్తుంటాం. వ్యవసాయం చేసే రైతు ఏ విత్తనాన్ని అయితే నాటుతాడో అదే విత్తనం మళ్ళీ మొలకెత్తుతుంది. ఇప్పటివరకు ఎన్నో సందర్భాల, ఎన్నో సంవత్సరాలుగా ఏ విత్తనం అయితే నాటపడ్డదో అదే విత్తనం మొలకెత్తింది అన్నది సత్యం. అయితే మనం బయట ఉన్న ప్రపంచం గొప్పది, పెద్దది అని అనుకుంటూ ఉంటాం. బయట ఉన్న ప్రపంచానికి గెలవడానికి, లేకపోతే బయట ఉన్న ప్రపంచంలో ఉన్నతి సాధించడానికి చూస్తుంటాం. బయట ఉన్న ప్రపంచం కంటే లోపలున్న ప్రపంచం మరింత పెద్దది అని పెద్దలు చెప్తారు. నీ ఆలోచనల మీద, నీ మనసు మీద, నీ యొక్క సంస్కారాల మీద నువ్వు ఆధిపత్యం సాధించాలి, లేదా సరైన ఆలోచనలు చేయాలి. ఉదాహరణకు ఆలోచన అన్నది ఒక బీజం అయితే అది మన మనసులో ఎప్పుడైతే నాటపడ్డదో ఈరోజు కాకపోతే రేపైనా మొలకెత్తుతుంది. తప్పుడు ఆలోచనలు తప్పుడు ఫలితాలను ఇస్తాయి, మంచి ఆలోచనలు మంచి ఫలితాలను ఇస్తాయి. మనం భూమి నుంచి మొలకెత్త మొక్క మొలకెత్తంగా చూస్తాం. ఆహా, ఈరోజు విత్తనం మొలకెత్తింది అని అనుకుంటాం. కానీ ఏ రోజు మొలక వచ్చిందో ఆ రోజు విత్తనం మొలకెత్తలేదండి. ఏ రోజు విత్తనం నాటపడ్డదో ఆ రోజు నుంచే విత్తనం మొలకెత్తడం అన్న ప్రాసెస్ ప్రారంభమైంది. కానీ నీ కంటికి మొలక మొలకెత్తినట్టు కనిపించడం కొంత ఆలస్యమైంది. అది పెంచి పెద్ద చేస్తే దాని ఫలితాలు రావడం ఇంకొంత ఆలస్యమవుతుంది. కానీ విధానం లేదా ప్రక్రియ విత్తనం నాటిన రోజు నుంచి ప్రారంభమైంది. కంటికి కనబడడం, ఫలితాలు రావడం కొంత లేట్ కావచ్చు. అలానే మన మనసులో ఏ ఆలోచన అయితే చేస్తామో, మనం కోపము, అసూయ, ద్వేషం, మంచి, మర్యాద, మన్నన, ఆనందం, ఆహ్లాదం, ఇలా ఏ ఏ విభాగాలకు సంబంధించి, ఏ ఏ భావనలకు సంబంధించిన ఆలోచనలను మనసులో బీజ రూపంలో ఆలోచన చేస్తామో, వాటిని నాటుతామో ఖచ్చితంగా అవే మొలకెత్తుతాయి. కొంత ముందు, కొంత వెనక. మనం ప్రయత్నపూర్వకంగా ఏం ఆలోచిస్తున్నాం అన్నదాని మీద శ్రద్ధ వహించాలి. మన మాటలు అన్నిటికన్నా ప్రభావవంతమైనవి అని చెప్తారు. మాటల కన్నా అత్యంత ప్రభావవంతమైనవి ఆలోచనలే. ఆలోచనే ఒకరోజు శబ్దరూపం తీసుకుంటుంది, తర్వాత ఒకరోజు అదే విధి అవుతుంది.
మనం ఖచ్చితంగా సరైన మంచి ఆలోచనలను చేస్తే ఖచ్చితంగా లోపల మంచి లేదా శాంతి చేకూరుతుంది. దాని తర్వాత బయట కూడా శాంతి చేకూరుతుంది. సాధారణంగా మనం అశాంతితో ఉంటే ప్రపంచమంతా అశాంతితో ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే మనం అశాంతితో ఉన్నాం, ప్రపంచం తను ఎలా ఉందో అలానే ఉంది. లోకం చూడండి, కొంతమందికి గొప్ప ఆనందంగా కనిపిస్తుంటుంది, కొంతమందికి గొప్ప సంక్లిష్టంగా కనిపిస్తుంటుంది. లోకం మరి ఆనందంగా ఉందా సంక్లిష్టంగా ఉందా అంటే లోకం తన తీరుందంతే. నువ్వు లోకాన్ని ఆనందంగా చూస్తావా లేకపోతే సంక్లిష్టంగా చూస్తావా అన్నది నీ లోపల ఉన్న అల్లకల్లోలాలను లేదా ఆహ్లాదాన్ని ఆనందాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ మంచి ఆలోచనలు చేయాలి. మంచి ఆలోచనలు చేయడం అనేది ఒక అభ్యాసం. నిరంతరం మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే మనం మంచిని చూడగలుగుతాం. ఉదాహరణకు మన కంట్లో ధూళి పడ్డప్పుడు లోకం ఎలా ఉందో మనం చూడలేము, సంక్లిష్టంగా ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం. కానీ చూసే మన కన్ను సరిగ్గా లేదు అన్నది సత్యం. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు చెడు ఆలోచనలు చేసి మంచి ఫలితాలు ఎవరు పొందలేరు. తాత్కాలికంగా కొంతకాలం కూడా కొన్నిసార్లు ఫలితాలు పొందినట్టు అనిపిస్తుంది, కానీ అవి సరైన ఫలితాలు కూడా కావు. అంతిమమైన సత్యం, అంతిమమైన ఫలితం ఆనందం. ఆనందం మనం చేసే ఆలోచనల మీద.